రాహుల్ గాంధీ ప్రారంభించిన ఓట్ చోర్ క్యాంపెయిన్ ను ఆంధ్రప్రదేశ్ లో సైతం కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి గడపకు చేరుస్తామని పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల తెలిపారు. ఓట్ల దొంగ మోడీ తీరును బీజేపీ కోసం అధికార దుర్వినియోగం చేసిన ఎన్నికల కమిషన్ వైఖరిని ఎండగడతామని ఆమె పేర్కొన్నారు.
దేశంలో అని దేశం ముందు, ప్రజల ముందు, మీడియా ముందు బహిర్గతం చేయడం జరిగింది. ఎక్కడైతే బీజేపీకి ఓటమి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయనుకున్న చోట్ల దొంగ ఓట్లను చేరుస్తున్నారు. ఉన్న ఓట్లను వీళ్ళు బీజేపీకి ఓట్లు వెయ్యరు అని అర్థమైతే జెన్యున్గా ఉన్న ఓట్లని తొలగిస్తున్నారు, లేదా ఒక చోట ఉండాల్సిన ఓటుని ఇంకో చోటికి మారుస్తున్నారు. అంటే ఎన్ని ప్రయోగాలైనా చేసి ఎక్కడైతే బీజేపీ ఏ కాన్స్టిట్యుయెన్సీలో అయితే బీజేపీ వీక్గా ఉందో ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఓట్ల మ్యానిపులేషన్ చేస్తున్నారు. నిజానికి ప్రజాస్వామ్యం మన దేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే మన దేశం అయితే ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నది రాజ్యాంగం అయితే మన రాజ్యాంగం అందరికీ అందరినీ సమానంగా చూసి ఓటు హక్కు అన్నది ఒక మనిషికి ఒక ఓటు ఉండాలని ఓటు హక్కిస్తే ఈరోజు ఆ ఓటు హక్కు ప్రతి పేదవాడికి ఉంది కాబట్టే ఈ దేశంలో కనీసం పేదవాడికి విలువ ఉంది. ఆ ఓటును కూడా చీల్చేసుకుంటే, ఆ ఓటును కూడా లాగేసుకుంటే, ఆ ఓటు కూడా చోరీ చేస్తే ఇక పేదవాడికి అసలు ఈ దేశంలో విలువే ఉండదు. కాబట్టి ఓట్ చోరీ జరగడానికి వీల్లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఓట్ చోరీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. ఆ పోరాటంలో భాగంగానే ఈరోజు మేము ఇక్కడ సెంట్రల్ విజయవాడ కాన్స్టిట్యుయెన్సీలో కాల్ ఒక కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రజల దగ్గర నుంచి కూడా సంతకాల సేకరణ చేస్తున్నాం. వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్నారు. ఓట్ చోరీకి వ్యతిరేకంగా మాతో కలిసి పోరాటం చేయటానికి వీళ్ళ వంతు సాయం కూడా వీళ్ళు చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే బీజేపీ గత పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది. కానీ ఈ పదకొండు సంవత్సరాలుగా ఎంత దుర్మార దుర్మార్గంగా పరిపాలన చేశారంటే ఈరోజు మన దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలు బీజేపీ గుప్పెట్లోనే ఉన్నాయి. సిబిఐ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ అయినా, ఈడీ అయినా, ఆర్బీఐ అయినా, స్టాక్ ఎక్స్చేంజ్ అయినా, ఇలా అన్నిటినీ తమ గుప్పిట్లో పెట్టుకొని ఆడిస్తుంది బీజేపీ. వాళ్లకు వ్యతిరేకంగా లేక వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం ఈ వ్యవస్థలన్నింటినీ వాడుకుంటుంది బీజేపీ. అలాగే ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కూడా తమ గుప్పిట్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేసింది బీజేపీ. ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా బీజేపీకి తొత్తుగా మారింది అనడానికి ఈరోజు ఏ మాత్రం అనుమానం లేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు చూపించినట్టుగా మహదేవపురంలో లక్ష లక్ష దొంగ ఓట్లు నమోదయ్యాయి. అంటే దొంగ పేర్లు, దొంగ అడ్రస్లు, దొంగ ఐడెంటిటీలు పెట్టి లక్ష ఓట్లను నమోదు చేశారు. అంటే ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో ఐదు వేలో పదివేలతోనో మెజారిటీ కూడా డిక్లేర్ అయిపోతుంది. అలాంటివి లక్ష దొంగ ఓట్లని చేరిస్తే ఇక ఎక్కడ న్యాయం ఉంటుంది? ఇంకొక కాన్స్టిట్యుయెన్సీలో ఎన్ని ఓట్లను తొలగించేశారు. బీహార్లో అరవై లక్షల ఓట్లను తొలగించేశారు. బతికున్న వాళ్ళను కూడా వీళ్ళు చచ్చిపోయారు అని చెప్పి వాళ్ళని వాళ్ళ ఓట్లను కూడా తొలగించడం జరిగింది. ఇలా ఎన్ని అవకవ తవకలైనా చేసి బీజేపీ ఎలాగైనా అధికారం చిక్కించుకునేటట్టు, అధికారంలో ఉండేటట్టు ఇన్ని కుట్రలు పన్నుతుంది. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని నెత్తికెత్తుకుంది. కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీ జరగనివ్వకుండా ఈసీఐని కూడా ప్రశ్నించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు మరి ముఖ్యంగా ఈసీఐ సమాధానాలు చెప్పాలి అని కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నాం. ఈ అన్యాయం జరగటానికి వీల్లేదు. డిజిటల్ ఓటర్ జాబితాను ఈసీ ఇవ్వటం లేదు. ఐదు ఆరు గంటల మధ్యలో లేక సాయంత్రం ఐదు ఏడు గంటల మధ్యలో లక్షల ఓట్లు పోలవుతున్నాయి. అవన్నీ దొంగ ఓట్లే. ఎవరు పోలు చేశారు అంటే సీసీ ఫుటేజీలు లేవు. వీటన్నిటికీ కూడా ఈసీ సమాధానం చెప్పాల్సి ఉంది. కాబట్టే కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటం చేస్తుంది. ఈసీని సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మోడీ గుప్పిట్లో నుంచి, బీజేపీ గుప్పిట్లో నుంచి బయటపడాలి. మన దేశాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని, మన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఈసీఐకి ఎంతైనా ఉంది. Thank you. అమ్మా ఒక నిమిషం, ఇంకోటి. నిన్న చంద్రబాబు గారు తిరుపతికి తిరుపతిలో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పటం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది, వ్యతిరేకించింది. కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు, మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్లో మీరు చేరేపోయారా? ఈరోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్లో చేరినట్టుగా బీజేపీ మనిషిగా మాట్లాడుతున్నారు. ఐదు వేల గుడులు కట్టిస్తారట, దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదట కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. మళ్ళీ అడుగుతున్నాం చంద్రబాబు గారిని, మన ప్రజాస్వామ్యాన్ని సెక్యులరిజం అని చెప్తున్నది మన రాజ్యాంగం. ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం. కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు. హిందువులు మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్. మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో ఎందుకు చేరారో?